హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఎన్నో హెల్దీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో టేస్టీగా ఉండే చింతకాయ పచ్చడి తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక కొంచెం మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 10 పచ్చిమిరపకాయలని ఇలా మధ్య కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ చిన్న మిక్సీ గిన్నె తీసుకొని వేయించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, మెంతులను వేసుకోవాలి. చింతకాయ పచ్చడిలో పీచు, విత్తనాలు తీసేసి శుభ్రం చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. చింతకాయ పచ్చడిలో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చింతకాయ పచ్చడిలో ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లో తీసుకుందాం. నెక్స్ట్ పచ్చడికి తాలింపు వేసుకోవడానికి చిన్న కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు, ఒక ఎండుమిరపకాయ వేసుకోవాలి. స్మాష్ చేసుకున్న చిన్నులపాయలు వేసుకోవాలి. కొంచెం ఇంగు వేసుకోవాలి. తిరగమాత గింజలు వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తాలింపు వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చడిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తింటుంటే నోటికి కమ్మగా ఉండే చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చింతకాయ పచ్చడితో పాటు ఉద్దిపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.